కో- కోడవల్లి గ్రామవాసవ్యులు గౌరవనీయులు శ్రీ కాకి సురేష్ గారు మరి దుర్గాదేవి దంపతుల కుమార్తె అయిన కాకి చంద్రిక పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు చక్కగా మీకు స్నాక్స్, కేకులు ఇవన్నీ అరేంజ్ చేశారు. మరి ముందుగా మనం చంద్రికకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. మరి జీవితంలో ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, మనందరూ ఆయుష్ పోసుకుని మన పాప నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, వారు వారి కుటుంబం కూడా భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుందాం. మరి ఈ పు- పుట్టినరోజు వేడుక అన్నది వారి ఇంటి దగ్గర చేసుకోకుండా ఆ, వృద్ధుల మధ్య చేసుకుంటాం నిజంగా ఆనందదాయకం. ఇటువంటి మంచి రోజులు ఇంకా ముందు ముందు ఆ, రావాలని, మరి బ- మనకే మన భోజనాలు పెడతానికి ఏంటి, ఇంకోటి ఏంటి, మరి ఆ సురేష్ గారి కుటుంబానికి ఆ భగవంతుడు తగినంత చేయూతనిచ్చి ఆ వారి కుటుంబాన్ని ముందుకు నడపాలని, ఆ, మరి ఇటువంటి మరెన్నో సేవా కార్యక్రమం చేయడానికి ముందుకు రావాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయిన చంద్రిక కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.